నమస్తే, welcome to our new vlog. మనమైతే ఇప్పుడు sanjaygandhinationalpark వచ్చాము. సో ఇక్కడ చూడండి, ఇది మనకి borivali లో ఉంది, mumbai లోని. ఇక్కడ మనకి ఏంటంటే ఎటువంటి వెహికల్స్ అనేది అలో చేయరు. సో ఇక్కడే వీళ్ళు సెల్ఫ్ డ్రైవ్గా సైకిల్స్ కూడా ఇస్తారనమాట. నేనైతే ఒక సైకిల్ తీసుకున్నాను, దానికి 200 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ ఎంట్రీకి వచ్చేసి అడల్ట్కి ఒక 103 రూపీస్ అనమాట. సో మళ్ళీ సెల్ఫ్ డ్రైవింగ్కి 40 రూపీస్ తీసుకుంటారు. సో మనం అయితే ఎంట్రీ అయిపోయాం. ఇక్కడ నుంచి explore చేద్దాం park అంతా ఎలా ఉంటుంది అన్నది చెప్పి.
మాట్లాడు.
సో మనకి ఇదంతా కూడా చూడండి, ఎంట్రీ అయిపోయిన తర్వాత park లో చూడండి ఇదంతా కూడా చుట్టూ మంచి మంచి చక్కటి పూలు మొక్కలు. సో బాగుంది ఇదంతా కూడా. అండ్ లోపల మీకు ఎటువంటి స్మోకింగ్, డ్రింకింగ్ కానీ ఇవన్నీ అలౌ చేయరు. సో ఇక్కడ చూడండి, మనం అయితే సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతున్నాం. అలాగా చూద్దాం ఇంకా ముందుకు ఇంకేమేమి ఉన్నాయి ఏంటి అన్నది. ఇంకా ఇప్పుడే కదా ఎంట్రీ అయింది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, రైల్వేది అండర్ గ్రౌండ్ నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇదంతా కూడా. చూడండి బాగుంది. బట్ ఇది వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బాగా మంచి లుక్ వస్తుంది. ట్రైన్తో కూడా టూరిజం పెడుతున్నారు వీళ్ళు. ఒక కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇదిగోండి ఇలాగా ఒక జైన్ మందిర్ అయితే ఉంది. ఇంకా ఇది కొంచెం అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, బట్ మనం అయితే పర్మిషన్ అడిగి లోపలికి వస్తున్నాము. సో ఇక్కడికి రండి, ఒకసారి చూపిస్తాను టెంపుల్ అంతా కూడా ఎలా ఉందన్నది. ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో, పాలరాతితో చెక్కారు ఇదంతా కూడా. ఇది ఎంట్రీ. ఇది ఆల్రెడీ ముందు ఒక పాత టెంపుల్, దాన్ని ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట నీట్గా. కొత్త కొత్త విగ్రహాలు అవి కడుతున్నారు, పెద్దవి విగ్రహాలు. మీకు చూడడానికి కొంచెం ఇదిగా ఉండొచ్చు, బట్ ఇవే వాళ్ళు నమ్మే స్టాచ్యూస్ అనమాట. చూడండి ఓపెన్గా ఉంటాయి కొంచెం. ఇప్పుడు సెంటర్కి చూడండి, కొంచెం దూరం మనం వచ్చిన తర్వాత ఇదంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అంతా కూడా. కొంచెం గట్టిగా మనం సైకిల్ తొక్కడం వల్ల కొంచెం చెమటలు ఆయాసంగా ఉంది కానీ, బట్ నేచర్ చూడండి ఎంత బాగుందో. ఈ లేక్ చూడండి, వాటర్ ఎంత న్యాచురల్గా ఉందంటే కింద రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి మనకి, అంత క్లియర్గా ఉంది వాటర్ అంతా కూడా. అండ్ ఇదంతా కూడా చూడండి, మొత్తం చుట్టూ చెట్లు, అంటే ఒక అడవి మధ్యలో ఒక చిన్న జలపాతం ఉంటుంది అలా ఉంది ఇక్కడ. రియల్ లైఫ్ లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇది పీక్స్లో ఉంది, నిజంగా చాలా బాగుంది.
కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూడండి ఎన్ని కోతులు ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా ఇవన్నీ కూడా కోతుల సామ్రాజ్యం. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ చెట్టు మొత్తం అన్ని కోతులు ఉన్నాయి రా బాబు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇది ఇంకొక జలపాతం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి వాటర్ అంతా కూడా ఎంత క్లియర్గా ఉందంటే చూడండి ఆ కిందన ఏముందో కూడా కనిపిస్తుంది. ఎక్కడ వాటర్ చూసినా సరే అంత క్లియర్గా ఉంది ఇక్కడ వాటర్ అంతా.
गोल है ये जंगल के बीचों बीच गोल राउंड ये एंड नहीं है इसका भी।
చూసారా జింకలు ఎంత దగ్గరగా ఉన్నాయో, మనం కూడా ఎంత దగ్గరగా చూడొచ్చు. ఇంకా అవి కొంచెం బెదిరిపోయి అటువైపు వెళ్ళిపోయాయి, లేదంటే ఇంకా కొంచెం ముందుకు వస్తాయి. ఇక్కడ మనకు కొంచెం వాటర్గా ఉండడం వల్ల మనం వెళ్ళట్లేదు బురద వల్ల. ఇక్కడ చూడండి ఎంత దగ్గరగా ఉన్నాయో జింకలు అవి కూడా. చూడండి ఇవన్నీ కూడా ఎంత దగ్గరగా ఉన్నాయో.
नहीं आएगा वो। इसको बहुत चारा देना है इतना आएगा। इधर आगे बहुत है बड़े बड़े।
అంతా కూడా చూడండి సిట్టింగ్ అరేంజ్ చేశారనమాట. ఎంత బాగుందో గ్రీనరీ మధ్యలోనే ఇలా హట్స్ టైప్ పెట్టారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చూడండి ఎప్పటికప్పుడు పోలీస్ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. అంటే ఎటువంటి ఇది జరగకుండా ఎప్పటికప్పుడు పోలీసులు వ్యాన్లు వేసుకొని తిరుగుతూనే ఉంటారు ఎవ్రీ సెకండ్కి ఒకసారి.
A few minutes later.
అయితే మన borivali trip తర్వాత చూడండి మనం iskontemple కి అయితే వచ్చేసాము. ఇది ఇక్కడ మనకి myraroadలో ఉందన్నమాట.
దర్శనం అయిపోయిన తర్వాత కిందన ఇలా లైన్లో ఉంటే మనందరికీ కూడా ప్రసాదం అనేది ఇస్తారనమాట. సో నాకైతే స్వామివారి ప్రసాదం దక్కింది. సో ఫైనల్లీ మనకైతే జగన్నాథుని దర్శనం అయిపోయింది. అండ్ దేవుని కృపలో ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. అండ్ హోప్ ఈ వీడియో మొత్తం అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇలాంటి ఇంకో వ్లాగ్తో మీకు నెక్స్ట్ టైం కలుస్తాను. Thank you.